ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోందని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ వెల్లడించారు. ఏలూరులో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు రానున్నాయని చెప్పారు. 30 ఎకరాలకు అవసరం ఉన్నప్పటికీ 1106 ఎకరాలు సేకరించి సువిశాలంగా ప్రాజెక్టు నిర్మించనున్నట్లు తెలిపారు. 8 ఏళ్లలో పూర్తి కానున్న ఈ ప్రాజెక్టులో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారని చెప్పారు. 1000 ఎకరాలలో 2000 మందికి వసతి, R&R కోసం 470 కోట్లు కేటాయించారని వివరించారు. ఈ ప్రాజెక్టుతో ఏలూరు ప్రాంత ముఖచిత్రం మారుతుందని ఎంపీ స్పష్టం చేశారు.
ఈ ప్రాజెక్టు మన ఏలూరు పార్లమెంటుకే పెద్ద ప్రాజెక్టు. అందరు కూడా మీ అందరికీ మేము ఎందుకు కన్విన్స్ చేస్తున్నాము, ఎందుకు మీ అందరికీ ఇంతగానో చెప్తున్నామంటే ఇది మంచి ప్రాజెక్టు, ఎక్కడ కానీ ఏది ఇబ్బంది ఉండదు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల అందరికీ మేలే జరుగుతుంది కానీ ఎవరికి కీడు మాత్రం 100% జరగదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే R&R ప్యాకేజీలలో ఆల్మోస్ట్ 470 నుంచి 420 కోట్లు వాళ్ళు అలాట్మెంట్ చేస్తారు. ఆ డబ్బులు కూడా మనము ఎంత అవసరం ఉందో ఇంకొక రూపాయి ఎక్స్ట్రానే ఇస్తారు కానీ తక్కువ మాత్రం ఇవ్వరు. ఎక్స్ట్రా ఇచ్చి మనం R&R package తీసుకొని మనం అక్కడి నుంచి ఉండే ఇల్లు వీళ్ళందరూ షిఫ్టింగ్కి ఎవరు ఉన్నారో వాళ్ళు సంతోషంగా, వాళ్ళందరూ సంతోషం అయిపోయింది, వాళ్ళందరూ సంతోషపడినాకే మేము వాళ్ళని షిఫ్టింగ్ చేస్తాం. అందరినీ సాటిస్ఫాక్షన్ చేసినాకే ముందుకు వెళ్తారు. వీటిని సక్సెస్ చేద్దాం. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరు పార్లమెంట్లో ఎకనామికల్ యాక్టివిటీలో ఆల్మోస్ట్ 1000 కోట్లు ఎకనామికల్ యాక్టివిటీ ఎవ్రీ ఇయర్ జరగబోతుంది. ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో 200 కోట్లు 300 కోట్లు సంవత్సరానికి జరుగుతుంటుంది. అది అయిపోయినాక, ప్రాజెక్ట్ అయిపోయినాక ఒక 1000 కోట్ల ఎకనామికల్ యాక్టివిటీ రెగ్యులర్గా జరుగుతుంటుంది. ఇది మనకి ఎకనామికల్గా మనము బ్యాక్వర్డ్ ఏరియాస్లలో ఎకనామికల్ యాక్టివిటీస్ జరగాలి. అక్కడ కూడా మంచిగా ప్రజలకి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి. దానివల్ల ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత కాళ్ళల్లో నిలబడతారనేది మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు.